సంబంధించినటువంటి ఒక ఏదైతే మన మధ్యన ఉన్నటువంటి మత సామరస్యాన్ని కూడా చెడగొట్టే ప్రయత్నం చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రజలు గమనించాల్సిందిగా కోరుతూ మరి మాలేగాంలో ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ని స్వాగతిస్తూ ఇది కాంగ్రెస్ పార్టీ కుట్ర విఫలం అయిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. రెండోది, సుప్రీంకోర్టు ఈరోజు మన దగ్గర కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సభ్యులుగానే కొనసాగిస్తూ మళ్ళీ వేరే ఎలక్షన్లో పోటీ చేసి ఈ ప్రయత్నం చేసిన భాగంగా ఇక్కడ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా పోయినటువంటి ఈ యొక్క డిఫెక్షన్ కేసులో, పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్కు 3 నెలల సుప్రీంకోర్టు ఇవ్వటం అనేది కూడా అది మంచి పరిణామం. ఈ యొక్క జడ్జ్మెంట్ని కూడా మనం స్వాగతిస్తూ ఉన్నాం. దీంట్లో స్పీకరు తప్పకుండా 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ యాంటీ డిఫెక్షన్ లాలో మార్పులు తీసుకొచ్చి 10th షెడ్యూల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చినటువంటి విషయాన్ని అందరూ కూడా ఆ రోజు హర్షించారు. కానీ ఈ ఫిరాయింపుదారుల చట్టం అనేది ఈరోజు దాన్ని దుర్వినియోగం చేసుకొని చాలామంది పార్టీలు ఈ రకమైనటువంటి ఒక పనులు చేస్తున్నారు. తెలంగాణలో ముఖ్యంగా అటు బీఆర్ఎస్ ఆ పాపం చేసింది, ఇటు కాంగ్రెస్ ఆ పాపం చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఏ చట్టం ఉందో, ఈ యొక్క జడ్జ్మెంట్ ఏది ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ దాన్ని స్వాగతిస్తాం.